ఉన్నా మనకి న్యాయం జరగదు. నేనేం చేయగలుగుతున్నా? సుందరపు విజయకుమార్ గారిని కూడా మన గాజు గ్లాస్ గుర్తు మీద janasena అభ్యర్థిగా నేను నియమిస్తున్నాను. ఇక్కడ ఆయన పోటీ చేస్తా ఉన్నారు. ఆయన తరపున నేను మీకు మాటిస్తున్నా, నేను బాధ్యతగా ఉంటాను. ఆయన్ని బాధ్యతగా ఉంచే బాధ్యత నాది. సీఎం రమేష్ గారు ఉన్నారు, ఆయన మన అనకాపల్లి ఎంపీ నుంచి పోటీ చేస్తా ఉన్నారు. ఆయన రేపు పొద్దున పార్లమెంట్లో మన గళం వినిపించాలి అంటే ఆయనకి నేను చెప్తున్నాను, ఆయన మాట్లాడేలా బాధ్యత నాది, నేను చేస్తా. మీరేం చేస్తారు మరి? ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి వైసీపీ వాళ్ళకి అడిగితే మీరు ఇచ్చేశారు. నేను చాలా సభల్లో చెప్తా ఉన్నా, చాలా సభల్లో ఇక్కడున్న వాళ్ళందరూ ఎంత వయసు ఉంటుంది? ఒక 22, 23 ఏళ్ళు, 25 మ్యాక్సిమం. 2019లో మీ వయసు ఎంత ఉండుంటాయి? నీ వయసు 20 ఏళ్ళు. ఇప్పుడు ఎంత వచ్చింది మీకు? 25, 23, 24 ఏళ్ళు చేస్తుంటాయి. ఇంకొక 2029కి మీ అందరికీ 30 ఏళ్ళు చేస్తాయి. మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి ఓటు చాలా విలువైంది. నాకేం సరదా చెప్పండి, మీ అందరి అభిమానం ఉంది. నాకు రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేయాల్సిన అవసరం లేదు. నేను కూడా చేతులూపి తగ్గేదే లేనో, లేదంటే కూర్చోబెట్టి నాకు తిక్కు, నాకు లెక్క ఉంది, దానికి నాకు తిక్కు ఉంది, దానికి లెక్క ఉందని చెప్పేసి వెళ్ళిపోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు. మరి శ్రీశ్రీని చదివింది దేనికి? దేవరకొండ బాలగంగాధర్ తిలక్ని చదివింది దేనికి? సగటు మనిషిలా ఉండిపోవడానికి pawan kalyan రాలా, సగటు మనిషిలా ఉండిపోవడానికి janasena పెట్టలా. సగటు మనిషి కోసం ప్రాణాలు తెగించి ఒక నయవంచకుడితోటి, ఒక గోండాతోటి, ఒక దోపిడీదారుడితోటి పోటీ చేయడానికి నేను ఇక్కడ మీ తరపున మీ గళమై, మీ గొంతై, మీ గుండె చప్పుడై. మీరు ఎన్ని నినాదాలు చేసినా, మీరు దశాబ్దం నుంచి సీఎం సీఎం అని అరుస్తున్నారు. ఇంకా నా ప్రయత్నం janasena ఒక రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ కావాలి. మొదటి బాధ్యత అది మనకి. అది నెరవేర్చుకున్నాక మీ కోరిక ప్రకారం సింహాద్రి అప్పన్న ఆశీస్సులు ఇస్తే అప్పుడు చూద్దాం. కానీ ఈ లోపు నేను సీఎం అవుతానో లేదో కాలం నిర్ణయించాలో నాకు తెలీదు. కానీ pawan kalyan చేతుల్లో ఏముంది అంటే మీకోసం ఒక కూలీలాగా పనిచేస్తాడు, మీకోసం ముఠా కూలీలాగా పనిచేస్తాడు. ఒక భవన నిర్మాణ కార్మికుడు ఒళ్ళొంచి ఎలా పనిచేస్తాడో అలా పనిచేస్తాడు. మీ మానవ హక్కుల ఉల్లంఘన జరిగితే నేను వస్తా. మన ఎస్సీజెడ్లో మీకు అన్యాయం జరిగితే నేను వస్తా. నేను మీరు మాట ఇస్తున్నాను ఈ రోజున మీకు సుందరపు విజయ్ కుమార్ని, మన సీఎం రమేష్ గారిని భారీ మెజారిటీతో గెలిపించండి. బాధ్యతలు మేము తీసుకుంటాం. యువతకి ప్రతిసారి నేను వచ్చినప్పుడల్లా ఇంతమంది యువత ఉంటారు ఎప్పుడు.